స్థితి అవస్థలో ఉన్న అంగన్వాడీ కేంద్రాన్ని సందర్శించిన కీసర సంతోష్ రెడ్డి. మోతే మండలం రాఘవపురం ఎక్స్ రోడ్డు గత 20 సంవత్సరాల కిందట ఈ యొక్క బిల్డింగ్ ను ప్రాథమిక స్కూల్ కోసం కట్టారు. పిల్లలు రానందున ఈ యొక్క స్కూల్లో అంగన్వాడీ సెంటర్స్ నడుపుతున్నారు. ఇప్పుడు అది పైనుండి పెచ్చులు పడడంతో ఏ టైంలో ఏమైతుందో అని మండల పార్టీ అధ్యక్షుడికి తెలియజేశారు. సందర్శించాడు. త్వరలోనే అధికారులతో మాట్లాడి అంగన్వాడీ సెంటర్ను కట్టిస్తారని హామీ ఇచ్చారు. అదేవిధంగా రాఘవాపురం ఎక్స్ రోడ్డు నందు గణేష్ విగ్రహాల వద్దకు వెళ్లి కొబ్బరికాయలు కొట్టి మొక్కులు తీర్చుకున్నారు. ఈ యొక్క కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ
నిమ్మలంగా మాట్లాడు.
ప్రాజెక్టులు వచ్చి ఇలా వద్దని చెప్పినట్టుగా ప్రాజెక్టులు చూసి ఫోటోలు
ఇప్పుడు పైన ఆయన కట్టేది.
ఇట్లా అందరూ
ఆనే ఉంది.
ఏ మధు, మీరు అట్లే చూడ్రి పైకి. ఓ, ఇక్కడ బాగా ఉంది.
అల్ల వరండాలో కూడా కారుతున్నాయి వాటర్.
గ్రామ పంచాయతీ పెట్టించింది.
అప్పుడు ఇచ్చిన జాతర వీళ్ళు. ఈ జాతర
ప్లేసా? మళ్ళా గ్రామ పంచాయతీ అంతానా?
ఇదంతా 4 గుంటలు జాగా ఇచ్చామండి.
ఓ, అంత దూరం ఎందుకు పోయినా? కొద్దిగా వెనక్కి రాసింది. ఇక అట్ట సోనాలిక ట్రాక్టర్ ఉంటుంది ఆడ.
వచ్చిన తర్వాత గవర్నమెంట్ స్కూల్ ఇక్కడ శాంక్షన్ చేసి పెట్టారు. కానీ ఆ కట్టేటప్పుడు ఆ సువ్వలు అన్ని చేయలేదు. అప్పుడండి.
పైన కాదు బాబాయ్.